అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, BHARATH ITIHAS YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విషయం ప్రేక్షకులు, మన దేశంలో సనాతన ధర్మం కానీ, హిందూ ధర్మం కానీ, హిందువుల గురించి ఎంతమంది శత్రువులు ఉన్నారంటే, ఎంతమంది హిందూ ధర్మం గురించి అవహేళన చేస్తారంటే, హిందుత్వం అనేది ఒక భయంకరమైన మతమని ఈ కలియుగంలో ఇలాంటి వాళ్ళు ఎందుకు పుట్టారా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఏదో ఒక మతం, ఇస్లాం కానీ క్రిస్టియన్ కానీ హిందూ మతానికి వ్యతిరేకంగా ఉండవు కాబట్టి, గ్రంథాలు రాసుకున్నారు కాబట్టి సో అది యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ ఈ నాస్తికులు అని చెప్పుకునేబడే వీళ్ళు కూడా హిందూ ధర్మాన్ని టార్గెట్ చేస్తారు కానీ ఇస్లాం గురించి కానీ క్రిస్టియానిటీ గురించి కానీ ఎప్పటికీ మాట్లాడరు అనమాట. సో అలాగే ఈ మన ఒక స్త్రీ ఉంది, ఈవిడ చైతన్య అని, పింగళి చైతన్య అని ఈవిడ మొన్న మొన్న వచ్చిన ఒక కుబేరా సినిమాకి సహ రచయితగా ఉంది ఈవిడ. సో ఈవిడ పైత్యమంతా ఎలా వెళ్ళగక్కుతుందో ఈ వీడియోతో చూద్దామండి. ఆవిడకి ఉన్న అభ్యంతరాలు ఏమున్నావో మళ్ళీ అవి చూసి మన ఎన్కౌంటర్ ఏదో చేసేద్దామండి. సో ఇలాంటి వాళ్ళు ఉంటారు హిందువులు, జాగ్రత్త. సో మనలోనూ ఉంటూ, మన హిందువుల్లో ఉంటూ సారీ కడుతూ మళ్ళా హిందూ మేము నాస్తికులు అని చెప్పుకునేవాళ్ళు, హేతువాదులు అని చెప్పుకునేవాళ్ళు, కమ్యూనిస్టులు అని చెప్పుకునేవాళ్ళు చాలా డేంజర్ మన హిందూ ధర్మానికి. మళ్ళీ అది కూడా పక్క మన హిందూ ధర్మం గురించే ఏడుస్తారు కానీ వేరే క్రిస్టియానిటీ కానీ ఇస్లాం గురించి కానీ వాళ్ళు ఎంత చేసినా కాంగ్రెస్ గురించి కానీ మాట్లాడనే మాట్లాడనమాట. వాళ్ళకి ప్రాబ్లం అంతా బీజేపీ, ఆర్ఎస్ఎస్, హిందుత్వ, మోదీ. ఎందుకంటే దేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరికి సమానమైన హక్కు, ప్రతి ఒక్కరికి సమానమైన కానూను చేశాడు కదా, వీళ్ళకి మింగడ పడట్లేదన్నమాట. సో వీళ్ళ విషయమంతా హిందువుల మీదనే. ఈవిడ ఏమంటుందో విని మళ్ళీ మన ఎన్కౌంటర్ చేద్దామండి. వచ్చేయమ్మా పింగళి చైతన్య, వచ్చే.
మీమ్స్లో చిన్న చిన్న దానిలో మోడీ, ఒకవేళ ఒక మాట అనుకుందాం, మోడీ లేకపోతే మన సమస్య తీరిపోయిందా? మన
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈవిడని పింగళి చైతన్య.
ఏమంటుంది? ఒకవేళ మోదీ లేకపోతే మన సమస్య తీరిపోతుందా అంట. అంటే ఇప్పటికి సమస్య మోదీతో కాదనమాట. ఏమంటే ఇప్పుడు సమస్య మోదీ సమస్య కాదు మనకి. ఏమంటుందో బాగా వినండి.
సమస్య మోడీ కాదు, మన సమస్య ఆర్ఎస్ఎస్, మన సమస్య హిందుత్వవాదం. ఈ దేశానికి ఏది వ్యతిరేకం? హిందుత్వం వ్యతిరేకం. ఈ దేశానికి
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఏమంట ఈ దేశానికి వ్యతిరేకం ఏమిటి? ఆర్ఎస్ఎస్ హిందుత్వం అంట. హిందువులు ఈ దేశానికి వ్యతిరేకమంట, ఆర్ఎస్ఎస్ ఈ దేశానికి వ్యతిరేకమంట. అక్క, ఓ పింగళి చైతన్య అక్క, నేనైతే ఆర్ఎస్ఎస్ కాదు, నేను హిందూని. అంటే హిందువులంతా దేశానికి వ్యతిరేకంగా ఉంటారా నువ్వు చెప్పేది? సో నేనంటూ ఆర్ఎస్ఎస్ కాదు కదా, బట్ ఆర్ఎస్ఎస్ని అభిమానిస్తాను. ఎందుకంటే ఇప్పుడున్న భారతదేశంలో దేశభక్తి ఉన్న ఒకే ఒక సంస్థ అది ఆర్ఎస్ఎస్. దేశభక్తి ఉన్న సంస్థ ఆర్ఎస్ఎస్ ఒకటే. ఆ ఆర్ఎస్ఎస్ ఉంది కాబట్టే ఇంకా మన దేశం ఇలా ఉంది. హిందువులు హాయిగా బ్రతుకుతున్నారు, హిందువులు స్వేచ్ఛగా బ్రతుకుతున్నారు. అదే ఆర్ఎస్ఎస్ లేకపోతే ఈరోజు హిందువుల మీద దాడులు జరిగేవి. సంఘ పరివార్ లేకపోతే హిందువుల మీద దాడులు జరిగేవి. ఆల్రెడీ జరుగుతున్నాయి కొన్ని కొన్ని చోట్ల, ఇంకా ఎక్కువ జరిగేవి. ఆర్ఎస్ఎస్ ఉంది కాబట్టి, బీజేపీ ఉంది కాబట్టి, మోదీ ఉన్నాడు కాబట్టి హిందువులు హాయిగా బ్రతుకుతున్నారు. అక్క, నీకేం నొప్పి అయిందక్క? నీకు ఎక్కడ నొప్పి అయిందక్క? ఆర్ఎస్ఎస్ గురించి నీకు ఎక్కడ నొప్పి అయింది? హిందుత్వం గురించి నీకు ఎక్కడ నొప్పి అయింది? నువ్వు చెప్పాలి కదా, ఎక్కడ నొప్పి అయింది? కింద నొప్పి అయిందా, పైన నొప్పి అయిందా, సెంటర్లో నొప్పి అయిందా, ఎక్కడ నొప్పి అయింది చెప్పాలి కదా.
ఏది వ్యతిరేకం? ఒక మతం మీద మాత్రమే రాజకీయాలు చేయాలనుకుంటున్న ఒక సంస్థ ఈ దేశం.
ఏమక్క చైతన్య అక్క, ఏమన్నా అక్క, ఒక మతం మీదే రాజకీయం చేస్తుందా బీజేపీ? ఒక మతం మీదే రాజకీయం చేస్తుందా? ఏం మాట్లాడుతున్నావు అక్క? అంటే మస్జిద్ల నుండి చర్చిల నుండి ఎత్తుకెళ్ళిన డబ్బులన్నీ హిందువులకు పంచుతుందా? లేదా రేషన్ కార్డులు, కూపన్ కార్డులు హిందువులు కొట్టి బియ్యం పంచి ముస్లింకి, క్రిస్టియన్కి, మిగతా వాళ్ళకి బియ్యం ఇవ్వట్లేదా? లేదా దేశంలో హిందువులకు ఒక మెజారిటీ కానూను, సపరేట్ కానూను, వాళ్ళకి ప్రత్యేక హక్కులు ఇచ్చి ముస్లింకి, క్రిస్టియన్కి, మిగతా వాళ్ళకి హక్కులు లేకుండా చేశాడా మోదీ? ఏం చేశాడక్క? ఒక మతానికి ఆయన ఏం చేశాడు అది చెప్పాలి కదా. సిగ్గు, శరం, మాన, మర్యాద ఏముండదా మీకు? చెప్తున్నప్పుడు అవురా మోదీ ఏం చేస్తున్నాడు, ఒకరికి ఇస్తున్నాడు, హిందువులకు ఒకటే ప్రయోజనాలు చేస్తున్నాడు, హిందువులకు ఒకటే ప్రత్యేక హక్కులు ఇస్తున్నాడు, మిగతా వాళ్ళకి ఇస్లాం, ముస్లింకి, క్రిస్టియన్కి, మిగతా వాళ్ళకి మాలాంటి హేతువాదులు, నాస్తికులకి ఇవ్వట్లేదు అనేసి అన్నప్పుడు ఆ మాట మాట్లాడాలి కదక్క. మోదీ వచ్చినటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని 100%గా అమలు చేశాడు. కాశ్మీర్లో 370 కానూను వాడు ఎవరు, నెహ్రూ గారు, పూల్వాల నెహ్రూ గారు పెట్టింటే అతన్ని తీసి పాడేసి అన్ని చోట్ల ఒకటే ఉంటుంది కానూను, బాబాసాహెబ్ అంబేద్కర్ కానూను ఒకటే ఉంటుందని చెప్పి అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేశాడు మోదీ. మళ్ళీ ప్రతి ఒక్కరికి సమానంగా న్యాయం చేశాడు. ఏమి ముస్లింలు ఉండదు కదా త్రిబుల్ తలాక్, త్రిబుల్ తలాక్. అక్క నీకు ఒప్పుకుంటావు అక్క త్రిబుల్ తలాక్ని? ఇప్పుడు నీ మొగుడు ఉన్నాడు అక్క, నీకు నచ్చలేదు అనుకో, నువ్వు తలాక్ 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 అనుకేసి నీకు చెప్పేస్తే తలాక్ అనమాట. ఇంకా కానూన్తో సంబంధం లేదు, రాజ్యాంగంతో పని లేదు. వాళ్ళకి షరియా కానూన్ అంటే వాళ్ళ కానూన్ ఉందంట ముస్లింల. అది మళ్ళా చేశాడు మోదీ, దాన్ని బ్యాన్ చేశాడు. ఎందుకంటే అందరికి ఒకటే కానూను, ఎవరు డైవర్స్ చేయాలన్నా కోర్టుకు పోవాలి. ఖాళీ వాడు ఇంట్లోకి వచ్చిన తలాక్ తలాక్ మొబైల్లో తలాక్ తలాక్ అని అంటే ఆ అమ్మాయి ఎక్కడ పోవాలి? ఆ అమ్మాయి జీవితం ఏం కావాలి? దాని గురించి మాట్లాడరు ఈ స్త్రీ ఐకేసి. సిగ్గు శరం మానం మర్యాద ఏముండదు. మోదీ అందరికి ఒకటే కానూను చేశాడు, తప్పు కదాక? త్రిబుల్ తలాక్ పెట్టాల్సి ఉండే, 370 పెట్టాల్సి ఉండే, అవలేదా? అది మీకు చాలా ఇష్టం కదాక. మన ముస్లింకి వక్ఫ్ బోర్డు కానూను చేయాల్సింది. రేపొద్దున మీ ఇల్లు వచ్చి ఆక్రమిస్తుంటే ఇది మా వక్ఫ్ బోర్డు అని అంటే నువ్వు అక్కడి వదిలి వెళ్ళిపోవాల్సిందే. ఏమక్క, కోర్టుకు వెళ్ళడానికి లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి, ఎక్కడ వెళ్ళడానికి లేదు అక్క నీకు. అలాంటి కానూను చేసి ఇచ్చాడు కాంగ్రెస్ వాడు ముస్లింలకి. ఒప్పుకుంటావు అక్క దీనికి? చెప్పాలి కదా అక్క, నేను అడుగుతున్న క్వశ్చన్ ఇప్పుడు నీకు చెప్పాలి నా క్వశ్చన్కి ఆన్సర్. సో ప్రేక్షకులు విన్నారు కదా, ఇలాంటి ముండలను ఏం చేయాలి? మాన మర్యాద సిగ్గు శరం ఏముండదు వీళ్ళకి. సరే ఇంకా ముందేమంటుంది విందాం.
యొక్క ఐక్యతకు వ్యతిరేకం. దానిని వదిలిపెట్టి మనము దానిని పక్కన పెట్టి, మోడీ మీద యుద్ధం ముఖ్యమే, కానీ దానిని పక్కన పెట్టి ఎంతసేపు ఒక వ్యక్తినే చేస్తే రేపు ఆదిత్యనాథ్ వస్తాడు, ఓకేనా? మనకది పెనం మీద ఉంటాం, పొయ్యిలో ఉంటామా, మొత్తం బూడిదైపోతాం అనే పరిస్థితికి వస్తున్నాం మనం.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈవిడ భయం ఏమిటి? ఇప్పుడు మోదీ గారు పోతే తర్వాత యోగి వస్తాడు, అప్పుడు మనం బూడిదైపోతాం అంటుంది. అంటే యోగి వచ్చి అంటే మేము బూడిదైపోతామని నమ్ముకుందాం అంటే మీరు తప్పు చేస్తున్నారని ఒప్పుకున్నట్టే కదా ప్రేక్షకులు. వీళ్ళు తప్పులు చేస్తున్నారని ఒప్పుకున్నట్టే. యోగి దగ్గర తప్పులు చేసేటంటే ఇమీడియట్ ఎన్కౌంటర్ ఉంటుంది, ఇమీడియట్ పనిష్మెంట్ ఉంటుంది, ఇమీడియట్ న్యాయం ఉంటుంది. అందుకే వీళ్ళకి భయం అనమాట. మా ఇష్టం వచ్చినట్లు మాట్లాడలేము, ఇష్టం వచ్చినట్లు ఏం చేయలేము, హిందూ ధర్మం మీద హిందువుల మీద ఏం మాట్లాడలేము అనేసి ఇవిడ భయం అనమాట. సో ఏం చేద్దాం ఒక మరా సంఘ పరివారు ఆర్ఎస్ఎస్ మొత్తం మీద అందరం చంపేద్దామా? ఏం చెప్తున్నావు నువ్వు? అదే కదా నీ ఉద్దేశము. ఇప్పుడు మోదీ బయట యోగి వస్తాడు, అది కాదు కదా సమస్య అంటున్నావు. అంటే మీ సమస్య ఆర్ఎస్ఎస్ హిందువులు అంటే మళ్ళీ ఆర్ఎస్ఎస్ వాళ్ళని హిందువులు అందరూ చంపేయాలని తీర్మానించారా? చంపేద్దామని చెప్తున్నావు అక్కడ కూర్చున్న వాళ్ళకి, అంతే కదా ప్రేక్షకులు. సిగ్గు శరం మానం మర్యాద ఏమీ ఉండదు వీళ్ళకి. సరే అక్క, మళ్ళీ ఇప్పుడు ఒక మతం మీద రాజకీయం చేస్తామని చెప్తారు కదా బీజేపీని. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఒక మతం మీద రాజకీయం చేయట్లేదక్క. ఎందుకు చేయట్లేదక్క? మళ్ళీ ఇప్పుడు ఒక వక్ఫ్ బోర్డు కానూను చేసింది ఎవరక్క? అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసి ఇచ్చారా, లేదా కాంగ్రెస్ పార్టీ చేసి ఇచ్చిందా? ఇప్పుడు పూల్వాల నెహ్రూ గాడు, రాజీవ్ గాంధీ గాడు, సోనియా గాంధీ గాడు, సోనియా గాంధీ వీళ్ళు చేసి ఇచ్చారా? ఏమి బాబాసాహెబ్ అంబేద్కర్ చేసి ఇచ్చారా? బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కల తన్నికేసి అవమానించి వీళ్ళు చేసి ఇచ్చారు రాజ్యాంగం విరుద్ధంగా వక్ఫ్ బోర్డు కానూన్ని. వాళ్ళు వచ్చి ఏ ఆస్తి నాదంటే ఆ ఆస్తి వాళ్ళదే అంట, వాళ్ళంటే ఎక్కడ వెళ్ళిపోవాలి, వాళ్ళ మీద వాళ్ళతో డాక్యుమెంట్స్ ఉన్నా పేపర్స్ ఉన్నా ఉపయోగం లేదు. మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అవమానించి పక్కల తన్ని ఈ కాంగ్రెస్ అనే లుచ్చా పార్టీ అవమానించి వాళ్ళకు వక్ఫ్ బోర్డు కానూను చేసి ఇచ్చి, వక్ఫ్ బోర్డు ముస్లింలు, ఎందుకంటే ఈ వాళ్ళ మొత్తం ముస్లిం కుటుంబం కదా కాంగ్రెస్ వాళ్ళది. రాజీవ్ గాంధీ వాడు ముస్లిం పుట్టినోడు, ఫిరోజ్ ఖాన్కి పుట్టినోడు. ఇందిరాగాంధీ ఫిరోజ్ ఖాన్ని పెళ్లి చేసుకుంది పాకిస్తాన్ అని. వాళ్ళు ముస్లింలకి సపరేట్ కానూన్ చేసి ఇచ్చారు. వాళ్ళు ఈ భారతదేశంలోనే ఎవరు ప్రాపర్టీ నాది మాది వక్ఫ్ బోర్డు అని అంటే వాళ్ళదేనంట. మళ్ళీ వాళ్ళు ఎవరు కోర్టుకు పోనీకి లేదా, వాళ్ళతో డాక్యుమెంట్స్ ఉన్నా హక్కు పత్రాలు అన్నీ ఉన్నా కూడా కోర్టు పోనీకి అవకాశం లేదంట. కోర్టు పోతే కూడా ఇది మాకు సంబంధం లేదని చెప్తారు. ఏమక్క మళ్ళీ ఇది అంటే మత రాజకీయం చేసేవాడు బీజేపీ వాళ్ళ? ఏం పోయే కాలం అక్క మీది? ఏం పోయే కాలం అంటాను ఇది? అందరికీ సమానంగా కానూను తెచ్చిన మోదీ ఎక్కడ? ముస్లింలకు ఒకటి ప్రత్యేక కానూన్లు చేసి ఇచ్చిన కాంగ్రెస్ ఎక్కడ? సిగ్గు శరం మాన మర్యాద ఏముండదు అక్క మీకు. ఇప్పటికైనా తెచ్చుకోండి అక్క ఈ వీడియో చూసిన తర్వాత. లేదంటే నాకు కాల్ చేయండి అక్క, నా నంబర్ యూట్యూబ్లో ఎప్పుడుకుంటుంది. మళ్ళీ మీకు సిగ్గు శరం మాన మర్యాద ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి, సరేనా? సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటున్నావు, మోదీ గురించి చేస్తున్నావు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మా కర్ణాటక గవర్నమెంట్లో వచ్చింది కదా. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ మా గుళ్ళ, హిందువుల గుళ్ళు, అన్ని గుళ్ళు ఉన్న మా అన్ని గుళ్ళు వచ్చిన ఆదాయం అంతా తీసుకుని ఒక సంవత్సరంలోనే 435 కోట్లు డబ్బు సంపాదించింది మా హిందూ దేవాలయాల నుంచి. 435 కోట్లు సంపాదించి అందులో 335 కోట్లు ముస్లింలకు పంచింది, ఇచ్చింది. 100 కోట్లు క్రిస్టియన్కి ఇచ్చింది అక్క. మా హిందూ దేవుళ్ళు గుడిల నుంచి హిందువులు కానుకలు అన్ని జాతరలు అన్ని చేసిన డబ్బులు దొంగలించి వాళ్ళకి పంచారక్క. మత రాజకీయం ఎవరు చేస్తున్నారక్క?
ఏమక్క మీకు సిగ్గు శరం మానం అనేది ఎవరు ఉండరా? ఇప్పుడు ఒక వీడియో చూస్తానక్క, న్యూస్లో చెప్పాడు ఒక మా అన్న, మళ్ళీ దీని గురించి మాట్లాడి చెప్పక్క. నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే, నీకు సిగ్గు శరం మానం మర్యాద ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఒరే కాంగ్రెస్ నా కొడుకులారా, ఒక మతానికి ఎలా పంచుతారా, హిందూ దేవుడు డబ్బులు తీసుకునేసి, హిందూ గుడిలో ఉన్న డబ్బులు తీసుకునేసి ముస్లిమ్స్కి క్రిస్టియన్కి ఎలా పంచుతారా, హిందువులు డబ్బులు తీసుకున్నాక హిందువులకే ఖర్చు చేయాలి కదా, హిందూ గుళ్ళు కోసం ఖర్చు చేయాలి కదా, హిందూ గుళ్ళలో అభివృద్ధి కోసం పనిచేయాలి కదరా నా కొడుకులారా, హిందూ దేవుళ్ళ గురించి డబ్బులు తీసుకుని ముస్లిమ్స్కి క్రిస్టియన్కి ఎలా పంచుతారా అనేసి అడిగి చూపిస్తావా అక్క ఒక వీడియో చేసి? లేదా నా ప్రశ్నకు జవాబు ఇయ్యక, లేదా నాకు ఫోన్ చేయక్క. చూడక్క వీడియో అన్న ఏమంటున్నాడు.
कर्नाटक में जो कांग्रेस की सरकार है, मैं उसकी आपको बता रहा हूं। कर्नाटक की कांग्रेस सरकार ने बाकायदा एक साल में मंदिरों से 445 करोड़ रुपए की कमाई करी। 445 करोड़ रुपए कर्नाटक की कांग्रेस सरकार ने, और इन 445 करोड़ रुपए में से 330 करोड़ रुपए, ध्यान से सुनिएगा, 445 करोड़ रुपए मंदिरों से लिए गए और 330 करोड़ रुपए मस्जिदों पर, चर्चों पर, वक्फ बोर्ड पर खर्च किए गए। तो यह कौन सा सेकुलरिज्म है कि मंदिरों से आपको कमाना है, वक्फ बोर्ड पर खर्च करना है, आपको चर्चों पर खर्च करना है, आपको मस्जिदों पर खर्च करना है? तो कमाई करने के लिए आपको जो है हिंदुओं के मंदिर मिलते हैं और फिर गालियां भी आप हिंदुओं को ही दोगे कि भैया कुंभ में नहाने से कौन सी गरीबी जाएगी, मंदिर बनाने से क्या होगा, और घंटी बजाने से, मंदिर के घंटी तो वो बजाते हैं जिनके पास बुद्धि नहीं होती। ऐसे तमाम उदाहरण मेरे पास एक से एक बड़े हो रहा है।
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
విన్నావు కదక్క పింగళి చైతన్య అక్క, దీని గురించి ఏం మాట్లాడుతూ మాట్లాడక, వీడియో చేయక, ప్రజలకి జవాబు ఇయ్యక. భారతదేశం హిందువులు అడుగుతున్నారు నీకు, నీకు సిగ్గు శరము మానము మర్యాద ఉంటే నాకు ఫోన్ చేసన్నా సమాధానం చెప్పు, లేదా వీడియో చేసి ప్రజలకి మా హిందువులకు సమాధానం చెప్పు, సరేనా? సో ప్రేక్షకులు, ఇలాంటి నాస్తికులు అని చెప్పుకున్నప్పుడు మన హిందువులు అని ఉంటూ మన హిందువుల్ని ద్వేషిస్తున్నారు. ఈవిడ నోటితో చెప్పారు కదా, మన సమస్య మోదీ కాదు, రేపు మోదీ అంటే యోగి వస్తాడు, యోగి వస్తుంటే మనం బూడిదైపోతామని భయం వీడికి. ఎందుకంటే వీడికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి అవకాశం ఉండదు కదా యోగి వచ్చి అంటే. హిందూ ధర్మం గురించి, హిందువుల గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి అవకాశం ఉండదు కదా. యోగి వచ్చి కూర్చున్నాడంటే ఇమ్మీడియట్లీ ఫినిష్, వాడు అక్కడే ఎన్కౌంటర్ చేస్తాడు కదా. అది ఈ భయం అన్నట్టు వీళ్ళకి. సో వీళ్ళకి ఏమంటారు ప్రాబ్లము, ఆర్ఎస్ఎస్ హిందువులు అంట, వీళ్ళని అందరిని చంపేద్దామంటుంది కూడా, అర్థమైంది కదా హిందువులు. సో ఇలాంటి వాళ్ళని ఎండగడుతూ ఉండాలా, ఇలాంటి వాళ్ళని నమ్మకండి, చాలా డేంజర్. నాస్తికులు అని చెప్పుకునే వాళ్ళు, హేతువాదులు అని చెప్పుకునే వాళ్ళు, ఇలాంటి ఇలాంటి వాళ్ళని గమనిస్తుండండి. ఇలాంటి వాళ్ళ వీడియోలు ఎవరికి అంటే నా నంబర్ యూట్యూబ్లో ఉంటుంది, నాకు వాట్సాప్ చేయండి ఈ నంబర్కి. వీడియోలో వాళ్ళకి ఎన్కౌంటర్ చేస్తూనే ఉంటాను నేను, సరేనా? సో ప్రేక్షకులు, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ మీద క్లిక్ చేసి అంటే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, నేను చేసిన వీడియోలు. సో ప్రేక్షకులు సపోర్ట్ చేయండి మాకు. ఈ వీడియో మీ బంధుమిత్రులకు షేర్ చేసి 10 మందికి షేర్ అలా చేసే సత్తా మీతో ఉంది, మీ చేతిలో ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.